Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం జనరల్ సైన్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. పెన్సిల్ తయారీలో వాడే పదార్థము? Correct answer graphite. Next one చూద్దాం. వైరస్ ద్వారా వ్యాపించు వ్యాధి? Correct answer jaundice. Next one చూద్దాం. విశ్వదాతలు ఈ రక్తవర్గానికి చెంది ఉంటారు? O group. Next one చూద్దాం. పెడాలజీ దీని యొక్క అధ్యయనము? కరెక్ట్ ఆన్సర్ నేల. నెక్స్ట్ వన్ చూద్దాం. మొక్కలలో డౌనీ మిల్ డ్యూ వ్యాధికి కారణమైనది? Correct answer fungus. Next one చూద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థ గురించి తెలిపే శాస్త్రాన్ని ఏమంటారు? Correct answer angiology. Next one చూద్దాం. క్రింది వానిలో పొడవైన ఎముక ఏది? ఫేమర్ ఎముక. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇన్సులిన్ ఉత్పత్తి చేయు అవయవము? కరెక్ట్ ఆన్సర్ క్లోమము. నెక్స్ట్ వన్ చూద్దాం. మూత్రంలో చక్కెరను కనుగొనుటకు చేయు పరీక్ష? కరెక్ట్ ఆన్సర్ బెనెడిక్ట్స్ పరీక్ష. నెక్స్ట్ వన్ చూద్దాం. అండాశయం నుంచి ఉత్పత్తి అగు hormone? Correct answer oestrogen. Next one చూద్దాం. సాధారణ వర్షపు నీరు పిహెచ్ విలువ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఐదు పాయింట్ ఆరు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రతి పరాగ కోశంలో ఎన్ని పుప్పొడి సంచులు ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ రెండు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో ప్లాంట్ పాథాలజీకి పితామహుడు ఎవరు? Correct answer E J Butler. Next one చూద్దాం. అన్ని ద్విదళ బీజములే ఒక్కటి తప్ప?
కరెక్ట్ ఆన్సర్ బియ్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. డాలీగా ప్రసిద్ధి చెందిన జంతువు? కరెక్ట్ ఆన్సర్ క్లోన్ చేసిన గొర్రె. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ విటమిన్ లోపం వలన రికెట్స్ వ్యాధి వస్తుంది. Correct answer vitamin D. Next one చూద్దాం. కాంతిని గురించిన అధ్యయనము? Correct answer optics. Next one చూద్దాం. మానవ శరీరంలోని హృదయావరణ కుహరం దీనితో నింపబడి ఉంది. కరెక్ట్ ఆన్సర్ ద్రవము. నెక్స్ట్ వన్ చూద్దాం. తక్కువ సాంద్రత గల క్షార లోహానికి ఉదాహరణ? Correct answer lithium. Next one చూద్దాం. నేలలో ఈ సూక్ష్మజీవులు ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. Correct answer bacteria. Next one చూద్దాం. పప్పు దినుసు పంటలలో నత్రజని స్థిరీకరణకు అవసరమైన సూక్ష్మ పోషకం? Correct answer molybdenum. Next one చూద్దాం. అంతర్జాతీయ నీటి దినోత్సవము ఏ రోజున నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ మార్చ్ ఇరవై రెండు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇండియాలో సతత హరిత విప్లవంకు పిలుపు ఇచ్చిన వారు? Correct answer M S Swaminathan. Next one చూద్దాం. వేగాన్ని దేని ద్వారా కొలవచ్చు? Correct answer anemometer. Next one చూద్దాం. గోల్డెన్ రైస్లో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? Correct answer vitamin A. Next one చూద్దాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవము ఏ రోజున జరుపుతారు? కరెక్ట్ ఆన్సర్ జూన్ ఐదు. నెక్స్ట్ వన్ చూద్దాం. తేలు విషంలో ఉండే విష పదార్థాలు? కరెక్ట్ ఆన్సర్ ప్రోటీన్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆకాశం నీలంగా ఎందుకు కనిపిస్తుంది?
కరెక్ట్ ఆన్సర్ కాంతి పరిక్షేపణం వలన. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.